వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జూలై ఇరవై మూడు నాడు సెర్ప్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండే పెరిగినటువంటి ఆరు వేల రూపాయల పెన్షన్ వికలాంగులందరికీ పంపిణీ చేస్తామని చెప్పేసి గతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి పంతొమ్మిది నెలలు అవుతూ ఉన్న వికలాంగుల పెన్షన్ పెంచడం కోసం ఎటువంటి ప్రయత్నం చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై నలభై రెండు లక్షల మంది వికలాంగుల్ని మోసం చేసినటువంటి పరిస్థితి వల్ల రాష్ట్రంలో ఉంది. అట్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మంది చేయూత పెన్షన్ల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటిదాకా కొత్త పెన్షన్లు మంజూరు చేయకుండా లబ్ధిదారులు మొత్తం మోసం చేస్తారు. అందుకే వెంటనే పెండింగ్ పెన్షన్స్ మంజూరు చేయడంతో పాటు తీవ్ర వైకల్యం కలిగినటువంటి వికలాంగులకి వల్ల ఇరవై వేల రూపాయల ప్రత్యేక అలవెన్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారం తీవ్ర వైకల్యం కలిగినటువంటి వికలాంగులకు ప్రత్యేక అలవెన్స్ ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉన్న ఆ చట్టాన్ని అమలు చేసే దానిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్ర వైకల్యం కలిగినటువంటి వికలాంగులకి వల్ల పదిహేను వేల రూపాయల ప్రత్యేక అలవెన్స్ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇవ్వరని చెప్పేసి ఇవాళ ఎన్పిఆర్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అందుకే పెండింగ్ పెన్షన్లతో పాటు పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచాలని చెప్పేసి జూలై ఇరవై మూడు నాడు జరిగే ధర్నాలో వికలాంగులు, చేయూత లబ్ధిదారుల వల్ల అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.